No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే మోక్ష ఫార్మ్స్ నుండి దీపావళి ఆఫర్తో మరికొన్ని పెట్టాలని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. రాత్రి కూడా మనం ఒక వీడియో పెట్టామండి, చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంకా చాలా పెట్టలు ఉన్నాయి, మీ ముందుకైతే తీసుకొని రావడం జరిగింది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన పెట్టలు, అలాగే పెరువియన్ క్రాసు థర్డ్ జనరేషన్ సంబంధించిన టూ టాప్ క్వాలిటీ అన్నీ కూడా మోక్ష ఫార్మ్స్ బ్రీడింగ్లో కలిగిన పెట్టల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. అన్నీ కూడా double body, heavy size, heavy bone power కలిగిన పెట్టలుగా బ్రదర్ మనతో చెప్తున్నారండి. రీసెంట్గా మనం దసరా ఆఫర్ కింద చాలా పెట్టలు అయితే పెట్టామండి. అన్నీ కూడా సేల్ అయిపోవడం జరిగింది. పెట్టిన పెట్టలే కాకుండా ఇంకా ఒక ఇరవై ముప్పై పెట్టలు ఎక్స్ట్రా అయిపోయాయి. అలాగే కస్టమర్ అప్డేట్ కూడా నేను ఫీడ్బ్యాక్ మీకు ఇచ్చాను ఛానల్లో, క్వాలిటీ ఎలా ఉంటుంది ఏంటనేది మీరు అడిగారు. కానీ నేను కొంచెం బిజీగా ఉండటం వల్ల వీడియో చేయలేకపోయాను. మళ్ళీ పండగ వచ్చింది, చాలా మంచి ఆఫర్తో మీ ముందుకు రావడం జరిగింది. రాత్రి ఒక వీడియో పెట్టాను, సేల్ అయిపోయాయి. మళ్ళీ ఈరోజు ఒక వీడియో పెడుతున్నాను, ఇవి కూడా సేల్ అయిపోతాయి. మళ్ళీ రేపు కూడా ఒక వీడియో ఉంది. ఇవి మొత్తం కూడా ఒకటి రెండు సార్లు గుడ్లు పెట్టిన పెట్టలు ఫ్రెండ్స్. భీమవరం జాతి రిచ్వాటం కలిగిన పెట్టలు, పెరువియన్ క్రాసు థర్డ్ జనరేషను. అలాగే మీకు ఎవరికైనా సరే బ్రీడింగ్లోకి పెట్టలు కావాలనుకుంటే ఒక పది పెట్టలు ఎవరైనా బల్క్గా తీసుకుంటే, ఐదు నుండి పది పెట్టలు ఎవరైనా బల్క్గా తీసుకుంటే ఆఫర్ ఏంటంటే పది పెట్టలు తీసుకున్న వారికి ఏపీ మరియు తెలంగాణ ఎక్కడికైనా సరే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి. ఏపీ మరియు తెలంగాణ ఎక్కడికైనా సరే ఫ్రీ ట్రాన్స్పోర్టు. అలాగే పది పెట్టలు తీసుకున్న వారికి రెండు లేదా మూడు బుట్టలు ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. వెదురుతో అల్లిన బుట్టలండి, మూడు బుట్టలు అయితే ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. అలాగే వీటి యొక్క కాస్ట్లు వచ్చేసి ఒక్కొక్క పెట్ట ధర ఐదు వేల రూపాయలు ఫ్రెండ్స్. రిచ్ వాటం కలిగిన పెట్టలు ఒక్కొక్క పెట్ట ధర ఐదు వేలు అండి, ఎటువంటి డిస్కౌంట్ ఉండదు. పది పెట్టలు తీసుకున్న వారికి బుట్ట ఫ్రీ, ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ. అలాగే నెక్స్ట్ వచ్చేసి మెట్టవాటం కలిగిన పెట్టలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కొక్క పెట్ట ధర మూడు వేల ఐదు వందల రూపాయలు పడుతుంది. అవి అయితే లిమిటెడ్ ఆఫర్లోనే ఉన్నాయి. వాటిని మీకు వీడియోలో చూపించడం కుదరదు. ఎవరైతే కావాలనుకుంటారో వీడియో కాల్లో చెక్ చేసుకోవచ్చు. మూడు వేల ఐదు వందల రూపాయలు ఫిక్స్డ్ కాస్టు. కావాలి అనుకున్న వారు చౌదరి గారిని కానీ అర్జునాన్ని కానీ సంప్రదించవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉన్నాయి. అలాగే అడ్రస్ వచ్చేసి విశాఖపట్నం సబ్బవరం బ్రాంచ్ అండి. విశాఖపట్నం సబ్బవరం బ్రాంచ్ నుండి మోక్ష ఫార్మ్స్. అదిరిపోయే క్వాలిటీల కోసం మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతూనే ఉండండి. రెండు ఛానల్స్లో ఇక నుండి కంటిన్యూగా వీడియోస్ వస్తూనే ఉంటాయి. దీపావళి ఆఫర్తో మీ ముందుకు మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.